అసలు షుగర్ వల్ల వచ్చే అంగస్తంభన సమస్యకు కారణాలు ఏంటి? షుగర్ నార్మల్ పెట్టుకున్నా కూడా మన శరీరంలో నరాల మధ్య ఉన్న సెల్స్, కణాలు చచ్చిపోతున్నాయి. దానికే డయాబెటిక్ న్యూరోపతి అంటారు. దానివల్ల ఏంటి ప్రాబ్లం? అంగానికి ఇలా స్తంభింపజేసే నరాలు వీక్ అయిపోవటం వల్ల బలహీన పడతాయి. కాబట్టి అంగంలో స్తంభన గట్టితనం తగ్గుతుంది, ఒక కారణం. రెండోది ఏంటంటే మన బ్లడ్ వెజల్స్ ఉంటాయి కదా, ఆర్టరీస్, వెయిన్స్. ఆ వెజల్స్లో ఇన్నర్ పొర, లోపల ఒక పొర ఉంటుంది. ఆ పొర లోపటి నుండి ఒక కెమికల్ వస్తుంది. నైట్రిక్ ఆక్సైడ్ అనే కెమికల్ రావటం వల్ల ఆ రక్తనాళాలు డైలేట్ అయిపోవటం వల్ల అంగం వైపు రక్త ప్రసరణ బాగా వచ్చేసి అంగం దొడ్డుగా గట్టిగా సర్కంఫరెన్స్ పెంచేసి దాన్ని లావు పెంచేసి గట్టితనానికి పెంచేస్తే బ్లడ్ సరిగా రాకపోవటం వల్ల అంగంలో స్తంభన తగ్గిపోతుంది. అది ఎందుకు జరిగింది? నైట్రిక్ ఆక్సైడ్ అనే కెమికల్ రాలేదు. ఎందుకు రాలేదు అంటే రక్తనాళాల్లో లోని పొర పాడైపోయింది షుగర్ వల్ల. కాబట్టి అక్కడ ఉన్న రక్తనాళాలు కుచించుకుపోయాయి. అంగం వైపు రక్త ప్రసరణ రాకపోవటం వల్ల ఆర్టీరియోజెనిక్ ఈడీ అనేది డెవలప్ అయింది. అక్కడ అంగానికి స్తంభింపజేసే దాంట్లో బలం లేకపోవడం జరిగింది. ఎందుకు? డయాబెటిక్ న్యూరోపతి, షుగర్ పెరిగిపోవటం వల్ల ఇన్ని సమస్యలు మన బాడీలో ఉంటాయి.